Guntur నగరంలో మల్లికార్జున పేట ఐదు బై మూడు లైను గణేష్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో నిన్న సాయంకాలం రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులందరూ విచ్చేసి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఆరో తారీఖు లడ్డు వేలంపాట, వినాయకుని నిమజ్జనం కార్యక్రమం జరుగును.
జై బోలో గణేష్ మహారాజ్కి. భక్తులకి విజ్ఞప్తి, మల్లికార్జునపేటలో వేయించేసినటువంటి మల్లికార్జునపేట ఐదో లైన్లో వేయించేసినటువంటి మహారాజ్ గణపతి స్వామివారి యొక్క విశిష్టమైనటువంటి పదకొండు రోజులు కూడా స్వామివారికి విశిష్టమైన ఉదయం సాయంత్రం కూడా అష్టోత్తర శతనామాలతో పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది ఈ సంవత్సరం పదవ సంవత్సరం స్వామివారికి విశిష్టంగా తీసుకొచ్చి స్వామివారి పూజా కార్యక్రమం నిర్వహించి ఈరోజు పోయిన సంవత్సరం పదిహేను వందలకి అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించి ఈ సంవత్సరం రెండు వేల మందికి అన్నప్రసాదాన్ని వితరణ చేస్తూ గణేష్ ఫ్రెండ్ సర్కిల్ వారిచే నిర్వహిస్తున్నటువంటి ఈ మహారాజ్ గణపతి స్వామివారిని భక్తులందరూ కూడా దర్శించి స్వామివారిని తీర్థప్రసాదాలు తీసుకుని అన్నప్రసాదాలు తీసుకోవాల్సిందిగా భక్తులు మనవి చేస్తూ
మల్లికార్జున మల్లికార్జునపేట ఐదు బై మూడు శ్రీ విఘ్నేశ్వర పదవ.
పదవ సంవత్సరం.
ఎన్ని సంవత్సరాలు లడ్డు వేలంపాట ఎలా జరుగుతుంది?